పుంగనూరు నియోజకవర్గం నా తల్లితో సమానం. రాజంపేట ఎంపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వెల్లడి.
ఏదో జరిగిపోయింది ఏదో అంటున్నారు. ప్రజలు అభిమానంగా వేయకపోతే ఎప్పుడైనా ఒక ఎలక్షన్ గెలవచ్చు, కానీ వరుసగా దాదాపు నలభై వేలు మెజార్టీతో వరుసగా గడిచిన మూడు ఎలక్షన్లు ఏ విధంగా గెలవగలుగుతామని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంకొకటి, ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక నిరాశ నిస్పృహతో మాట్లాడుతున్నాడు. అతను పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు పుంగనూరు గురించి పట్టించుకుని పాపానే పోలేదు. పుంగనూరుకి ఏమీ చేయలేదు ఆయన, అసలు ఏ మాత్రం కూడా పుంగనూరుని పట్టించుకోలేదు. పట్టించుకోని పట్టించుకోకుండా ఈరోజు వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ప్రజలు మోసపోయేదానికి సిద్ధంగా లేరు. ఈరోజు నేను కూడా చెప్తా ఉన్నా, మళ్ళీ ప్రజల ఆశీస్సులతో, పుంగనూరు ప్రజల దీవెనలతో, వాళ్ళ మంచి మనసుతో ఖచ్చితంగా ఈసారి కూడా మెజార్టీ నలభై వేలు పైన వస్తుందని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నాను. ఇంకా టీడీపీ కన్నా నలభై వేలు పైన ఖచ్చితంగా మెజార్టీ వస్తుంది. ఈరోజు మీరు ఈ రిజల్ట్స్ వచ్చినా కూడా మీరు చూసుకోండి, ఎందుకంటే ప్రజల్లో అభిమానం ఆ విధంగా ఉంది. మనస్ఫూర్తిగా ప్రజలకి ఇచ్చేస్తా ఉన్నాము. ప్రజల్లో ఏదో ఒక అపోహ సృష్టించాలని చెప్పి, లేకపోతే ఇంకోటని ఇంకోటని, నిజంగా ఇక్కడ దౌర్జన్యాలు ఉంటే ఎవరైనా బాధితులు ఉంటే మీరు దయచేసి ఇది చేయొద్దండి. కానీ ప్రజలు నేను కోరుకునేది ఒకటే, వీళ్ళ మోసపూరిత మాటలు నమ్మొద్దు. ఎలక్షన్ అప్పుడు వచ్చి ఏదో మాటలు చెప్పి వెళ్ళిపోతారు. పుంగనూరు నియోజకవర్గాన్ని పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఏం పని చేశారు పుంగనూరుకి? ఈరోజు పుంగనూరు బైపాస్ వాళ్ళు ఏమన్నా తీసుకొచ్చారా? ఉండే బైపాస్ ఆపేదానికి లెటర్లు పెట్టారు తెలుగుదేశం నాయకులు. మళ్ళీ కష్టపడి ఢిల్లీలో తీసుకొస్తే గట్టిగా పోరాటం చేసి తీసుకురావడం జరిగింది. అది కూడా మన ప్రభుత్వంలో పూర్తయింది. ఇవన్నీ కూడా ఈరోజు జరిగిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా ప్రజలు నేను కోరుతా ఉన్నాను. మీరు పుంగనూరులో ముందు పుంగనూరు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు పనులు ఆపేసి ఏ విధంగా ఉండింది, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మన పుంగనూరు ఏ విధంగా ఉంది ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను అందరినీ కోరుతా ఉన్నాను. ఇదివరకే చెప్పినాను, పుంగనూరు నియోజకవర్గం మా తల్లితో సమానం.
నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము. ఏదో ఈ రోజు పోటీ చేసి చేసేది కాదు. ఇక్కడే పుంగనూరులో శాశ్వతంగా నా ఊరు పుంగనూరు నియోజకవర్గము ఖచ్చితంగా ఇక్కడ డెవలప్ చేసేదానికి పూర్తిగా పూర్తి ఎఫర్ట్ పెట్టి ఇప్పుడు ఏదైతే ఇండస్ట్రీస్ స్టార్ట్ అయినాయో అవన్నీ కూడా పూర్తి చేసి ఒక పూర్తి రూపురేఖలు మార్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాము. ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పార్టీ కోసం గట్టిగా కష్టపడతాను అని చెప్పి లిక్కర్ అని, శాండ్ అని, ఇంకోటని, ఈ లిక్కర్ వ్యాపారం అనేది నా జీవితంలో చేయను. లిక్కరు, వడ్డీ వ్యాపారం ఇట్లాంటివి ఏది చేయము. మా మా మనసాక్షికి రూల్స్కే విరుద్ధం. అవి వీళ్ళు చెప్పుకున్నా కూడా ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను. అట్లాంటి వ్యాపారాలతో ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా సంబంధం ఉండదు. ఇంకా ఒక ఆయన గురించి మాట్లాడాల, కిరణ్ కుమార్ రెడ్డి.
ఆయన పదేండ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఊరు వదిలి పారిపోయినాడు. అతనుకు విశ్వాసం అనే మాట విలువ తెలియని వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీ వదిలి చెప్పుల పార్టీకి పోయినాడు. చెప్పుల పార్టీ నుంచి మళ్ళీ కూడా మళ్ళా కాంగ్రెస్ చేరినాడు. మళ్ళీ ఇప్పుడు ఆస్తులు కాపాడుకునే దానికి బీజేపీకి వచ్చినాడు. ఇక్కడికి వచ్చి వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈమె నేను నిన్న కూడా ఏదో చెప్పారు ప్రమాణం గిమానం అని. సరే, నేను కిరణ్ కుమార్ రెడ్డికి నేను సూటిగా నేను చెప్తాను, నువ్వు అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తికి పుట్టింటే, మీ నాయన అమర్నాథ్ రెడ్డి అయితే నువ్వు నువ్వు చెప్పిన కాణిపాకంలో నువ్వు ప్రమాణం చెయ్యి, ముఖ్యమంత్రిగా నువ్వు ఏమాత్రం డబ్బులు తీసుకోకుండా న్యాయంగా పనిచేసినావని. నువ్వు చెప్పే కండిషన్లు అన్నిటికీ నేను వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు ముఖ్యమంత్రిగా డబ్బులు తీసుకోలేదు, నీతిగా నువ్వు చెప్పినంత నీతిమంతుడు అని చెప్పి నువ్వు ప్రమాణం చెయ్యి. ఏ గుడిలో చెప్తావు నువ్వు ప్రమాణం చెయ్యి. నువ్వు చెప్పినట్టువన్నీ నేను ప్రమాణం చేస్తాను. నువ్వు ప్రమాణం చేయలేదు అంటే నువ్వు ఒక మాడాగాడు కింద లెక్కేసుకుంటావు. నీ వచ్చే మూడు రోజుల్లో చెయ్యి, లేదంటే నువ్వు అమర్నాథ్ రెడ్డికి పుట్టని ఒక మాడాగాడు, ఖచ్చితంగా నువ్వు ఒక మాడాగాడు అని చెప్పి మేము తీసాడు బారేస్తాం మేము. అంతేగాని నువ్వు ఏదంటే నోటికి వచ్చింది మాట్లాడతాను. మూడున్నర సంవత్సరం నీకు అవకాశం వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ఉండాల్సిన పదవిలో నువ్వు ఉన్నావు. ఏం చేసినావు నువ్వు పుంగనూరుకి? మిగతా ఏడు నియోజకవర్గాల్లో నువ్వు ఏం చేసినావు? ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, ఏడు నియోజకవర్గాల్లో కూడా వైసీపీకి మెజార్టీ వస్తుంది. ఎంపీకి ఏడుకు ఏడు నియోజకవర్గాలు, ఏడుకి ఏడు అసెంబ్లీ కూడా మేము గెలుస్తాము ఖచ్చితంగా. కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తిని తరిమి తరిమి ప్రజలు ఓట్లతో కొట్టి తరిమేస్తారని చెప్పి కూడా నేను ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పినాడో ఆడ కాదు మగ కాదు, కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిన రేవంత్ రెడ్డి అన్నాడు, రికార్డులో కూడా చూడండి, అది వాస్తవం అని చెప్పి కూడా మేము భావించాల్సి వస్తుంది. ఇలాంటి ఒక క్యారెక్టర్లెస్ ఫెలో ఈ పది సంవత్సరాల తర్వాత వచ్చి నోటుకు వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ఎలక్షన్ రిజల్ట్స్ తో మళ్ళా కూడా హైదరాబాద్కు తరిమేస్తాము, టికెట్ బుక్ చేసుకోమని చెప్పి కూడా ఈ రోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను.